అందరికీ నమస్కారం. ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ హోలీ దహన కార్యక్రమంలో మనమందరం కూడా కామదహన కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఆ కామదహన కార్యక్రమంలో మనం ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విషయాన్ని ఒకసారి తెలుసుకుందాం. ముందుగా అందరూ జాగ్రత్తగా కామదహన కార్యక్రమంలో పాల్గొనండి. కామదహన కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పిడుకలు తీసుకుని వెళ్ళండి. ఆవు పిడకలు తీసుకువెళ్ళి వాటిని ఆవు నేతిలో ముంచి, ఆ నేతిలో ముంచినటువంటి పిడకలు కామదహనంలో వేస్తూ నేను చెప్పేటువంటి శ్లోకాన్ని పఠిస్తూ మీరు ఆ దహన కార్యక్రమంలో పాల్గొనాలి. ఆ శ్లోకం ఏంటో ఒకసారి చెప్పుకుందాం. జాగ్రత్తగా ఈ శ్లోకాన్ని అందరూ వినండి. మీరు కూడా ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఆ యొక్క ఆవు నేతి పిడకలను దహనంలో వేయండి. విలాసానాం సృష్టికరి హోళిక పూర్ణిమ సదా. మరి ఒకసారి, విలాసానాం సృష్టికరి హోళిక పూర్ణిమ సదా అనే ఈ శ్లోకాన్ని మీరు జపిస్తూ పఠిస్తూ మీ కుటుంబ సభ్యులందరూ కలిసి వెళ్ళి ఆ యొక్క కామదహన కార్యక్రమంలో ఆ ఆవు నేతి పిడకలు సమర్పించిన ఎడల మనకున్నటువంటి సకల దుర్గుణములు తొలగి సకల శుభగుణములు ప్రాప్తిస్తాయి. ఖచ్చితంగా అందరూ పాల్గొనండి. శుభం భూయాత్.